ఎందుకంటే సరిపడా డ్రైవర్లు ప్రైవేట్ బస్సులు ఉండరు, ఒకే బస్సు ఎక్కువ కాలం పనిచేయాల్సి వస్తుంది, అందుకే ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంది.
ఖచ్చితంగా ఈరోజు ప్రైవేట్ ట్రావెల్స్ తీసుకుంటే పూర్తిగా రాత్రిపూట మాత్రమే ప్రయాణం చేసేటువంటి సంస్థ ప్రైవేట్ ట్రావెల్స్. అయితే రాష్ట్రంలో అయితేనేమి, దక్షిణ భారతదేశంలో అయితేనేమి ప్రధానంగా తెల్లవారుజామున ఎందుకు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయంటే రవాణా శాఖకు సంబంధించినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో తనిఖీలు చేయకుండా బస్సుల్ని డబ్బులు తీసుకొని మరి వాళ్ళ అక్రమ దందాకు మరి బలి చేస్తా ఉన్నారు ప్రజల్ని. డబ్బులు తీసుకొని ఈరోజు ప్రైవేట్ బస్సుల్లో ఏమాత్రం సరైనటువంటి సిబ్బంది కానీ మరి ఆ ఫిట్నెస్ కూడా లేకుండానే బస్సుల్ని వదిలేస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో అనేక ప్రాంతాల్లో ఈరోజు కర్నూలు జిల్లాలో అయితేనేమి, మొన్న కోస్తా ప్రాంతంలో అయితేనేమి, ఈరోజు మళ్ళీ నిర్మల్ జిల్లాలో అయితేనేమి, ఇట్లా అనేక ప్రాంతాల్లో ప్రైవేట్ ట్రావెల్స్ మరి ప్రమాదాలకు గురై వందలాది మంది ప్రతిరోజు ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి మరి రాష్ట్రంలో అయితేనేమి, దేశంలో అయితేనేమి ఉంది. తక్షణమే మరి రాష్ట్ర ప్రభుత్వాలు అయితేనేమి, అధికారులు అయితేనేమి స్పందించి ప్రైవేట్ ట్రావెల్స్ మీద తక్షణమే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి స్థాయిలో మరి సిబ్బందిని నియమించి, రాత్రిపూటనే ఎక్కువ జర్నీలు జరుగుతూ ఉంటాయి కాబట్టి పూర్తి స్థాయిలో సిబ్బందిని నియమించిన తర్వాత బస్సు ఫిట్నెస్ చూసిన తర్వాతనే మరి సక్రమంగా బస్సులను వినియోగించుకోవాలని చెప్పేసి మేమైతే తెలుపుతాం.
చెప్పండి, అసలు దీనికి పరిష్కారం ఏంటి? అంటే ఆర్టీఏ రోడ్డు రవాణా సంస్థ ఏం చేయాలి?
దీనికి అధికారులు నిర్లక్ష్యం వీడి వెంబడి రాత్రిపూట కూడా వీటిపైన స్క్వాడ్లా ఏర్పాటు చేసేసి ఓవర్ స్పీడ్ పోతున్నటువంటి వాహనాలని తనిఖీ చేయడము, తర్వాత వాళ్ళకి లైసెన్స్ ఉన్నాయా, రాత్రిపూట క్లీనర్లు కూడా డ్రైవింగ్ అప్పచెపుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాము. అందుకే ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నటువంటి దానిపైన ఈ ఆర్టీఏ అధికారులు రాత్రిపూట కూడా వాళ్ళని చెకింగ్ చేయడము, తర్వాత దీనిని రేట్లు కూడా విమానం రేట్లు పెడుతున్నారు. ఐదు వందలు ఉండాల్సినటువంటి టికెట్కి రెండు వేల ఐదు వందలు. ఎంతమంది ఎక్కువ ఆన్లైన్లో బుక్ చేసుకుని పోతే ఎక్కువ బుక్ చేసుకుంటున్నారంటే రేటు పెరుగుతుంది విమానం ఛార్జీల లాగా. కాబట్టి దీనిని కూడా అధిక దోపిడీని కూడా నివారించాలా. ఈ విమానం ఛార్జీల లాగా ఉన్నాయి ఇలా బస్సు ఛార్జీలు, కాబట్టి దానిని అరికట్టాలా. అలాగే ఈ ఆర్టీఓ అధికారులు కూడా నిద్ర మేలుకొని వాళ్ళని చెక్ చేసి నివారించవచ్చు.